నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
ప్రబలముగనే ప్రస్తుతించెద ప్రభుని కృపలన్నీ, ప్రబలముగనే ప్రస్తుతించెద ప్రభుని కృపలన్నీ.
ప్రతిదినము నిను ప్రచురపరచెద, ప్రతిదినము నిను ప్రచురపరచెద ప్రభుడనా విభుడా. ప్రబలముగనే ప్రస్తుతించెద ప్రభుని కృపలన్నీ. పొందుగోరినాయందు నిలిచిన బంధుమిత్రుడవు, పొందుగోరినాయందు నిలిచిన బంధుమిత్రుడవు, మందమతికానందమొసగిన మందమతికానందమొసగిన మహిమతేజుడవు. ప్రబలముగనే ప్రస్తుతించెద ప్రభుని కృపలన్నీ. చింతదీర్చిన భ్రాంతి మార్చితి వింత వింతదియో, చింతదీర్చిన భ్రాంతి మార్చితి వింత వింతదియో, స్వాంతమున కడు శాంతి గూర్చితి, స్వాంతమున కడు శాంతి గూర్చితి వింత కరుణదియో. ప్రబలముగనే ప్రస్తుతించెద ప్రభుని కృపలన్నీ.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును ప్రభుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షించుటకు, ఆలకించుటకు, తద్వారా ఆత్మీయ మేళ్లు పొందుటకు క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. ఉదయాన్నే లేవగానే మన పని పాటలు స్టార్ట్ చేయకముందు దేవుని ప్రార్థించి ఆయన సహాయాన్ని తీసుకుని ఆయనతో కొనసాగినట్లయితే ఆయన సహాయము ఎల్లవేళలా ఎల్లవేళలా మనకు తోడుగా ఉంటుంది. ఆయన సహాయం ఎటువంటి అనుభవాలు మన జీవితాల్లో ఎదురైనప్పటికీ కూడా ఆయనతో ప్రారంభించాం కాబట్టి ఆయన సహాయము మనకు అందుబాటులో ఉంటుంది.
కాబట్టి ఈ దినము ఉదయాన్నే లేవగానే దేవుని ధ్యానం చేసి ఆయన్ని ప్రసన్నం చేసుకుని ఆయనతో కలిసి మన దినచర్యను కొనసాగింపచేద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాకు మీరు అనుగ్రహిస్తున్న దీవెనకరమైన అనుభవాలు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ, మాతో మీరు మాట్లాడుతున్నందుకు స్తుతులు చెల్లిస్తూ, మాకు సహాయకుడుగా మీరు మాకు అందుబాటులో ఉన్నందుకు స్తుతులు చెల్లిస్తూ, ఈ దినచర్య ప్రారంభించుటకు మీతో కలిసి కొనసాగుటకు మీరు మా దరికి చేరినందుకు స్తుతులు చెల్లిస్తూ, మా సమస్యల్లో, మా కష్టాల్లో, మా బాధల్లో, మా ఇబ్బందుల్లో మమ్మల్ని అద్దరికి చేర్చే దేవుడవు నీవు గనుక స్తుతులు చెల్లిస్తూ, ఈనాటి వాక్యం కొరకు తేరి చూస్తుండగా మీరే మాకు ఈ లేఖన సారాంశాన్ని విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ఇరవైవ కీర్తన రెండవ వచనం. పరిశుద్ధ స్థలములో నుంచి ఆయన నీకు సహాయము చేయునుగాక, సీయోను నుండి ఆయన నిన్ను ఆదుకొనుగాక. మొదటి వచనం నాలుగు దినాలు ధ్యానం చేశాం. మరి ఉపోద్ఘాతం కూడా కాబట్టి, పరిచయ వాక్ కూడా కాబట్టి కొంత సమయం ఎక్కువ తీసుకోవడం జరిగింది. మరి రెండవ వచనం నుంచి కొంత వేగంగా వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం. మన చేతుల్లో లేదు, దేవుడిచ్చే తలంపుల మేరకు కొంత కొనసాగుతుంటుంది. అది కొనసాగుతుందో సాగుతుందో అది మన చేతిలో లేదు. మరి రెండవ వచనం, పరిశుద్ధ స్థలంలోంచి ఆయన నీకు సహాయం చేయునుగాక. ఒక ఒకవేళ కాంటెక్స్ట్ తీసుకోవాల్సి వస్తే దావీదు కాలానికి దేవాలయము నిర్మించబడలేదు. కానీ మందసాన్ని తీసుకుని వచ్చి ఆ దావీదు పురము యొద్ద ఆయన ఆ మందసాన్ని ఉంచుకున్నాడు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని సన్నిధి కలిగిన మందసం అక్కడ ఉంది కాబట్టి అక్కడ ఆరాధనలు జరిపేవారు. సో పరిశుద్ధ స్థలము అనే ఈ మాట వాడటానికి ఒకవేళ దావీదు ఉద్దేశంలో ఆ మందసము ఉంచబడిన స్థలం కావచ్చు, లేకపోతే ఆ తర్వాత కాలంలో దేవాలయం నిర్మించబడిన తర్వాత ఆ ప్రజలు ఆ మందసము లేకపోతే ప్రత్యక్ష గుడారము తొలగించబడి మందసము ఉంచబడిన ఆ సొలొమోను దేవాలయం ఆ ప్రాంగణాన్ని పరిశుద్ధ స్థలముగా భావించారు.
కానీ భౌతికంగా పరిశుద్ధ స్థలాలుగా ఏవి భావించబడ్డప్పటికీ కూడా దేవదేవుని సింహాసనం ఆ స్థలము అతి పరిశుద్ధమైనది. కాబట్టి ఆ పరమ యెరూషలేముగా భావించబడే ఆ పరలోక నాథుడు నివసించే ఆ స్థలము అది పరిశుద్ధ స్థలం. ఆనాటి కాలంలో ఈ పర్వతాల మీద ఆలయాలు నిర్మించుకోవడం అనేది ఆనవాయితీ. భారతదేశంలో కూడా చాలా ఆలయాలు, అనగా స్థానిక ఆలయాలు చాలా వరకు కూడా పర్వతాల మీద ఉంటాయి. వెనక దేవుడు పైనుండ పైనుంటాడు, అనగా మానవులు నివసించే ఈ ప్రాంగణాల మధ్య, ప్రదేశాల మధ్య కాకుండా కొంత ఎలివేటెడ్ ప్లేస్లో ఉంచాలి అన్నది ఒక ఆలోచన, భావన. మరి పరిశుద్ధ స్థలంలో నుంచి ఆయన నీకు సహాయం చేయను అనే ఈ మాట, from the very presence of God, wherever it may be, ఎక్కడ ఉన్నప్పటికీ దేవుని సన్నిధి ఎక్కడ ఉందో అక్కడి నుంచి నీకు సహాయం కలుగును గాక. సో ఈ గాక అనే మాటల కొనసాగింపు, it was a confirmation of prayer. ప్రార్థనలో అది ప్రార్థనగా మాత్రమే కాకుండా, అభ్యర్థనగా మాత్రమే కాకుండా, దీవెనగా, ఒక వాగ్దానంగా కూడా మనకు కనబడుతుంది. గాక అనే మాట ఒక దీవెనగా, అలాగే ఒక వాగ్దానంగా, నమ్మదగిన ఒక వాగ్దానంగా మనకు కనిపిస్తుంది. సో పరిశుద్ధ స్థలములో నుంచి నీకు నూట ఇరవై ఒకటవ కీర్తన మనకు బాగా తెలుసు కదండి. ఏముంది మొదటి ప్రారంభంలో? కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? He begins with a question, from where I received the support or help. The very very next statement ఏంటంటే, యెహోవా వలననే నాకు సహాయం కలుగును. కన్నులు ఎక్కడికి ఎత్తాడండి? కొండల తట్టు. ఎందుకంటే దేవుడు పైనుండివాడు, మనము కింద ఉండువారం, ఆయనే నాకు ఆశ్రయం. సో పరిశుద్ధ స్థలంలో నుంచి సహాయము చేయునుగాక. సియోను నుంచి, సియోన్ జాయిన్ అనే మాట యెరూషలేమునకు పర్యాయపదం, అనగా ఆ సియోను పర్వతం మీద దేవాలయం ఉంది కాబట్టి, యెరూషలేములో సియోను పర్వతం మీద దేవాలయం ఉంది కాబట్టి, కాబట్టి అప్పటికి దేవాలయం నిర్మించబడలేదు. బట్ స్టిల్ ఆ రచయితలు ఆ భావాన్ని దావీదు నోటి వెంట చెప్పించారు. సో సియోనులో నుండి ఆయన నిన్ను ఆదుకొనుగాక. సియోన్ అంటే holy place, the high place. అక్కడ తర్వాత కాలంలో మరి సొలొమోన్ నిబంధన మందసాన్ని అక్కడ ఉంచుతాడు. సో ఈ మాటకు మరొక మాట ఆరవ వచనంలో రెండవ భాగాన్ని చూస్తే, తన పరిశుద్ధాకాశంలో నుంచి అతనికి ఉత్తరమిచ్చును అనే ఈ మాటను బట్టి దావీదుపురంలో ఉంచబడిన ఆ నిబంధన మందసము లేదా సొలొమోను నిర్మించిన దేవాలయంలో ఉంచబడిన ఆ సన్నిధి కలిగిన నిబంధన మందసం, ఆ ప్రదేశాలు కాకుండా పరిశుద్ధాకాశం అనే మాట ఇక్కడ వాడడాన్ని బట్టి దావీదు కాన్సెప్ట్లో దావీదు కాన్సెప్ట్లో he was looking above, పరిశుద్ధ ఆకాశం వైపు చూస్తున్నాడు. ఆ పరిశుద్ధ ఆకాశం అనే ఆ మాట వాడడానికి గల కారణం గతంలో పంతొమ్మిదవ కీర్తన ధ్యానం చేసినప్పుడు చెప్పాను. ఆకాశములు అంటాడు. మనకు కనిపించేది భూమి యొక్క ఉపరితలం, కానీ అది అది మాత్రమే కాదు ఆకాశం. అటువంటి మండల గోళాలు చాలా విరా విరలాడుతున్న శూన్యంలో, ఆ శూన్యాన్ని పైన ఉన్నది ఒక ఆకాశం. కొత్త నిబంధన యేసుప్రభువారు ఆ మధ్యాకాశంలోకి వస్తాడంట. అలాగే దేవదేవుని సింహాసనం ఆకాశము. సో ఈ అనుభవాల మధ్య బహుశా దావీదు పైకి చూస్తూ ఆకాశం అనగా పరిశుద్ధ ఆకాశంలో నుండి ఆయన అతనికి ఉత్తరం ఇచ్చిన అనే మాట వాడతాడు. కాబట్టి సహాయం ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని నుంచి, ఆ పరిశుద్ధ ఆకాశంలో నివసించే ఆ దేవుని దగ్గర నుంచి సహాయం వస్తుంది. నీవు ఇక్కడ మందసము దగ్గర విజ్ఞాపన చేసినా, లేకపోతే ఈనాటి కాలపసులో దేవుని మందిరంలో విజ్ఞాపన చేసినా, నీ గృహములో విజ్ఞాపన చేసినా, విశ్వాసముతో నిరీక్షణతో, మొదట చెప్పిన రీతిగా విశ్వాసముతో నిరీక్షణతో నమ్మికతో ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు జవాబు తప్పనిసరిగా వస్తుంది. గతంలో మనం ధ్యానం చేసిన పద్నాలుగవ కీర్తన అదే అదే మాట పద్నాలుగు రెండులో, అదే రీతిగా యాభై మూడవ కీర్తన రెండులో ఒక మాట ఉంది. వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమోనని ఆయన ఆకాశం నుంచి తొంగి చూస్తున్నాడట. సో ఆ పరిశుద్ధ ఆకాశం నుంచి ఎవరు ఏం చూస్తున్నాడు ఆయన? వివేకము కలిగి, అనగా దేవుని ఎరిగి రియలైజ్ అయ్యి వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమోనని. అనగా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ నాకు అనగా వారి వారి అవసరతలో సమస్యలు నాకు ప్రార్థించేవారు ఎవరా అంటూ దేవుడు అక్కడి నుంచి ఎదురు చూస్తున్నాడట. తప్పిపోయిన కుమారుడి కథలో నాకు చాలా ఇంట్రెస్ట్, ఆసక్తి కలిగించే అంశం ఏంటంటే, ఆ కుమారుడు వెళ్ళక్షణం నుంచి తండ్రి ఎదురు చూస్తున్నాడు. వాడు ఇంకా నువ్వు దూరముగా ఉండగానే తండ్రి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాడేం కబురు చేయలేదు, ఫోన్ చేయలేదు, లేకపోతే కాల్ చేయలేదు, మెసేజ్ పెట్టలేదు, వాట్సాప్ చేయలేదు. వాడు From the day one of the the person left the house, ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా, అదే రీతిగా ఆకాశం నుంచి తన బిడ్డలు ప్రార్థిస్తారేమోనని, తన వైపు తిరుగుతారేమోనని, మారు మనసు పొందుతారేమోనని మనకు సహాయం చేయటానికి మన పరలోకపు తండ్రి నిరీక్షిస్తూ ఉంటాడట. ఆకాశం తొంగి చూస్తున్నాడు అంట. What a great God కదండి. ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమామయుడు మన జీవితంలో దేవుడిగా మనకున్నాడు. పద్దెనిమిదవ కీర్తన కూడా మనం ధ్యానం చేసాం గతంలో. ఆ కీర్తనలు కూడా ఆరో వచనం చూస్తే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. అప్పుడు ఏమైందంటే ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. ఆలయములో ఆలకించి అంగీకరించెను. నేను చెప్పాను, దావీదు ఆలయం నిర్మించాలి ఆ సమయానికి. దావీదు తర్వాత కుమారుడు నిర్మించాడు. కానీ డేవిడ్ కాన్సెప్ట్ ఏంటండి? ఆలయం అంటే the presence of God. ఆ మహా పరలోక ఆకాశం, అక్కడి నుంచి ఆయన ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులు చొచ్చెను. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వత పునాదులు వణికెను. సో ఆ క్రమంలో చూస్తే తొమ్మిదవ వచనంలో ఆ నిప్పు కణములు రాజపెట్టను, మేఘములు వంచి ఆయన వచ్చెను. ఎక్కడి నుంచి? ఆ ఆలయములోంచి, ఇక్కడి నుంచి కాదు. మేఘములు వంచి వచ్చెను ఆయన. మరి ఆ క్రమంలో అక్కడ వ్రాయబడ్డ మాట చూస్తే పదహారవ వచనం చూడండి, నన్ను పట్టుకొని మహా జలరాశుల్లోంచి బయటికి తీసెను. నా కష్టాల్లోంచి, నా శ్రమల్లోంచి, నా బాధల్లోంచి, నా బలహీనతలోంచి నన్ను చేయి పట్టుకొని పైకి లేవదీశాడట. ఈ మధ్య వరదల్లో కొట్టుకుపోయే వాళ్ళని చూస్తున్నాం కదండి, కొంతమంది ఆ వీడియోస్ చూస్తున్నాం. సో అటువంటి పరిస్థితుల నుంచి దేవుడు చేయి పట్టుకుని పైకి లేపినప్పుడు ఆ వ్యక్తికి ఎంతటి అమ్మా అనే భావన కలుగుతుంది కదండి. That's what it. మన కష్టాల్లోంచి అలా అలా ఆ కష్టాల కారకమైన ఆ పాపపు ఊబిలో నుంచి, నలభై ఒక కీర్తనలు కూడా జిగటగల దొంగ ఊబిలో నేను ఇరుక్కుంటే దేవుడు నన్ను పైకి లేవనెత్తి నా అడుగులు జారి పడకుండా బండ మీద స్థిరపరిచాడంటాడు. తిరిగి మళ్ళీ జారి పడకుండా ఆకాశంలో ఆలయంలో ఆయన ఆలకించి. సో నీ నీకు నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ పరిశుద్ధ స్థలము నుంచి ఆయన నీకు సహాయం చేయను, సియోన్లో నుండి ఆయన నిన్ను ఆదుకునుగాక. సహాయం మాత్రమే కాదు, ఆదుకునివాడు. కేవలము హెల్ప్ మాత్రమే కాదు, సపోర్ట్ మాత్రమే కాదు, హెల్ప్ మాత్రమే కాదు, సపోర్ట్ ఆల్సో. మరలా కింద పడిపోకుండా.
కొన్నిసార్లు బెంచీలు ఇరిగిపోతే కింద సపోర్ట్ పెడతాం కదండి. ఒక నాలుగు కాళ్ళున్న బెంచికి ఒక కాలు ఇరిగిపోతే ఏం చేస్తాం? రిపేర్ చేపిస్తాం. అప్పటి వరకు ఏం చేస్తాం? ఇంకొక కర్రనో లేకపోతే ఇంకొక రాయినో సపోర్ట్ పెడతాం. కొన్ని మన తీగలు ఉంటాయి, ద్రాక్ష తీగలు కావచ్చు, లేకపోతే గులాబీ తీగలు కావచ్చు, మల్లె తీగలు కావచ్చు. అవి జారి పడిపోకుండా సపోర్ట్ పెడతాం. సో మన దేవుడట సహాయం చేయవాడు మాత్రమే కాదు, ఆయన మనను ఆదుకునేవాడు. Is a support to us, not to fall again. కింద పడిపోయే స్థితిగతుల మధ్య పడకుండా ఆపుతాడు. ఈ నేపథ్యంలో ఈ మాటను బట్టి మనము ఎటువంటి వారం అంటే స్థిరంగా నిలబడలేని ఒక తీగ వంటి వారం, ఒక పాదుకుండి తీగ లాంటి వారం. ఆ తీగ ఎదగాలన్నా, కొనసాగాలన్నా, పుష్పించాలన్నా, ఫలించాలన్నా తప్పనిసరిగా పందిరి సపోర్ట్ కావాలి. ఒక కర్రను పెడితే ఆ కర్రకు పాదుకుంటూ వస్తుంటాయి, సపోర్ట్ కావాలి. సో అటువంటి ఆ తీగ లాంటి బలహీనమైన ఈ ఘటాన్ని ఆయన సహాయం చేయవాడు మాత్రమే కాకుండా మరలా పడిపోకుండా కాపాడువాడు, ఆదుకునివాడు. నాకు ఆయన ఒక పందిరి వలె ఉంటాడు. ఆయన అల్లుకొని ఉన్నప్పుడు, ఆయన మీదుగా నేను అల్లుకొని ఉన్నప్పుడు నన్ను తొలగించాలంటే చాలా కష్టం. ఎందుకంటే నా వేళ్ళు కానీ లేకపోతే నా మూలాలు కానీ ఇవన్నీ కూడా ఆయనలో బంధించబడి ఉంటాయి, ఇరుక్కొని ఉంటాయి. సో నా సహాయము ఆయనే, అలాగే నన్ను ఆదుకునివాడు ఆయనే. ఈ గాక అనే మాటలు ఇందాక నిన్న కూడా చెప్పాను. They are they are promises, a prayer with a promise, the promise of God's help, a promise of God's support in all times, in all seasons, in all situations, in all circumstances. A promise of God's support. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనేకమైన దీవెనకర అనుభవాలు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ, మాతో ఉన్న దేవుడవు, మాకు చాలిన దేవుడు కనుక స్తుతులు చెల్లిస్తూ, నాలో మాలో మీరు కలిగింపచేసిన ఈ సహాయకరమైన స్ఫూర్తిని బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీవు మాకున్నావన్న ఆ ఎరుక, మాకు సహాయకుడవని, మమ్మల్ని ఆదుకునివాడవన్న వాస్తవాన్ని నీ లేఖనాల నుంచి పదే పదే మాకు తెలియపరుస్తున్న దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ, అటువంటి దేవుణ్ణి విడిచిపెట్టక, విస్మరించక, వెంబడించుటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్.
God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.